మామూలుగా మా ఇంట్లో సాటర్డే అంటే హాలిడే కదా, అందుకని బ్రేక్ఫాస్ట్కి దోశ చేస్తాం. అది కూడా దోశ, శనక్కాయ పచ్చడి, ఎర్రకారం, గుడ్డు. అంటే గుడ్డు దోశ, కారం దోశ, ఎవరికి కావాల్సింది వాళ్ళు తింటుంటారు. ఈసారి అయితే ఫస్ట్ టైం నేను సాటర్డే దోశ చేయకుండా పెసరట్టు చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్కి. దానికి కూడా ఒక కారణం ఉందండి. ఏంటి అంటే 2 రోజుల క్రితం నేను అల్లం పచ్చడి చేశాను. అప్పుడైతే దాన్ని టేస్ట్ చేశాను, కానీ ఫ్రెష్గా పెసరట్టుతో తింటేనే కదా దాని అసలు టేస్ట్ ఏంటో తెలుస్తుంది. అందుకని ఈ సాటర్డే నేను దోశ మానేసి పెసరట్టు చేస్తున్నా. నేను ఎలా చేస్తున్నానో చూడండి. సపోజ్ మీకు నచ్చిందనుకోండి, మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇక్కడ నేను హాఫ్ కేజీ పెసలు ముందు రోజు రాత్రి నానబెట్టుకున్నాను. పెసరపప్పు అయితే 2-3 గంటలు నానితే సరిపోతుంది. కానీ పెసలు అయితే 6 నుంచి 8 గంటలు పడుతుంది నానడానికి. అయితే పెసలతో చేసిన పెసరట్లు ఎక్కువ టేస్టీ, ఎక్కువ హెల్దీ కూడా. ఇప్పుడు మిక్సీలోకి కొంచెం పెసలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, కారాన్ని బట్టి 4 నుంచి 6 వరకు పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ జీరా, 2 అంగుళాల అల్లం ముక్క వేసి మిక్సీ పట్టుకోవాలి. ఉంటే పావు గిన్నె పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇదైతే ఆప్షను, మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు. ప్రస్తుతం రెడీగా లేదు నా దగ్గర, అందుకే నేను వేయడం లేదు. ఈ పిండి దోశ పిండి అంత మెత్తగా పట్టొద్దు, కాస్త బరకగా అంటే కాస్త కోర్సుగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర సన్నగా తరుక్కోండి. దాంట్లోకి కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, 4-5 చుక్కలు నిమ్మరసం వేసి బాగా కలిపి పక్కకు పెట్టుకోండి. దీంట్లోకి సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా వేయచ్చు. మా పిల్లలైతే తినరు, అందుకని నేను ఇక్కడ వేయడం లేదు. ఇక చివరగా మన పెసరట్టు పిండిలో హాఫ్ కప్పు బియ్యం పిండేసి బాగా కలుపుకోవాలి. బియ్యం పిండి ఎందుకు, ముందుగానే పెసలతో పాటు బియ్యం కూడా వేసి మిక్సీ పట్టుకోవచ్చు కదా అనే డౌట్ మీకు రావచ్చు. పెసలతో పాటు వేస్తే బియ్యం అంత మెత్తగా కావేమో అని నేను ఇలా చేస్తుంటాను. మీరు కావాలనుకుంటే పెసలతో పాటు హాఫ్ కప్పు బియ్యం వేసి మిక్సీ పట్టుకోవచ్చు. మా దోశ పెనం చూస్తున్నారు కదా, ఐరన్ పెనం ఇది. 5 ఏళ్ల నుంచి వాడుతున్నాం, కానీ ఇప్పటికి కూడా బాగా పనిచేస్తుంది. దోశ కూడా బాగా పెద్దది వస్తుంది. ఇలా పెసరట్టు వేశాక ఉల్లిపాయలు పెసరట్టు మీద అంతా చల్లి నేనైతే ఒకవైపే కాలుస్తాను. ఇంతకీ అల్లం పచ్చడి చేశాను అన్నాను కదా, అది చూపించలేదేంటి అనుకుంటున్నారా? ఇదేనండి అది. 100 గ్రాముల అల్లంతో చేస్తే ఈ 3 సీసాలు అయింది. ఇవి చిన్న చిన్న సీసాలే అనుకోండి. ఒకటైతే మా పాప వాళ్ళ ఫ్రెండ్కి ఇస్తాననింది. ఒకటి నేను టేబుల్ మీద పెట్టాను, ఒకటి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇంతకీ మన పెసరట్టు ఎలా ఉంది కామెంట్ చేయడం మర్చిపోవద్దు.